తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome back to Suman TV. నేను మీ శివప్రసాద్. కోనసీమ తిరుమల వాడపల్లిలో భక్తుల జైజైలు కనకవర్షం కురిపించాయి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి హుండీ ఆదాయం అంచనాలకు మించి రికార్డు సృష్టించింది. కేవలం 28 రోజుల్లోనే స్వామివారికి కోటిన్నరకు పైగా ఆదాయం లభించడం విశేషం. ఇక ఆదాయ వివరాలను డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు స్వయంగా వెల్లడించారు. వెంకటేశ్వర స్వామి వారి ఆలయంతో పాటు శ్రీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలోని ఆలయం వెలుపల ఉన్న అన్ని హుండీలతో పాటుగా అన్నప్రసాదం హుండీలను కూడా తెరిచి లెక్కించారు. ఈ లెక్కింపు ప్రక్రియలో ఆలయ సిబ్బంది, శ్రీవారి సేవకులు పాల్గొనగా డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు దగ్గరుండి పర్యవేక్షించారు. భక్తులు సమర్పించిన కానుకల ద్వారా నగదు రూపంలో 1,26,78,200 రూపాయలు లభించగా, అన్నప్రసాదం హుండీ నుంచి 26,12,993 రూపాయల ఆదాయం వచ్చింది. మొత్తం కలిపి 1,52,91,109 రూపాయల ఆదాయం సమకూరింది. డబ్బుతో పాటు భక్తులు స్వామివారికి 47 గ్రాముల బంగారం, 1 కేజీ 600 గ్రాముల వెండిని కూడా సమర్పించారు. అంతేకాకుండా Malaysia, USA, Kuwait, Saudi Arabia, Qatar, Nepal వంటి విదేశాలకు చెందిన 24 కరెన్సీ నోట్లను కూడా హుండీలో లభించాయి. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి పర్యవేక్షణాధికారిగా మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి ఆలయ అసిస్టెంట్ కమిషనర్ సురేష్ బాబు వ్యవహరించగా, తనిఖీదారులుగా టివిఎస్ఆర్ ప్రసాద్ బాధ్యతలు నిర్వహించారు. వాడపల్లి వెంకన్న వైభవం మరోసారి భక్తుల దానగుణంతో ద్విగుణీకృతమైంది. ఈ విషయంపై ఆలయ ఈవో సూర్యచక్రధరరావు మీడియాతో మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో ఏం చేస్తున్న Sri Venkateswara Swamy దేవస్థానంలో ఈ రోజున 28 రోజులకు గాను హుండీలు తెరవగా 1,52,91,193 రూపాయలు ఆదాయంగా రావడం జరిగింది. అలాగే 47 గ్రాముల బంగారం, 1 కేజీ 600 గ్రాముల వెండి మరియు 24 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఈ యొక్క కార్యక్రమంలో మందపల్లి ఏసీ సురేష్ బాబు, అలాగే టీవీఎస్ఆర్ ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, మరి గ్రామస్తులు, భక్తులు, మరి చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ప్రజాప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది ఒక రికార్డు అని మీ ద్వారా భక్తులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ నమః.